ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి గారి జన్మదినం సందర్భంగా రామచంద్రాపురం మండలంలోని కమ్మకండ్రిగ, కట్టక్రింద వెంకటాపురం, కుప్పం బాదూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలలో ట్యాబ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ చేసిన చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి గారు. యర్రావారిపాలెం మండలంలోని మోడల్ స్కూల్లో జగనన్న జన్మదినం సందర్భంగా యర్రావారిపాలెం మండల జేసీఎస్ కన్వీనర్ చంగల్ రెడ్డి గారు, మండల అధ్యక్షులు నాగార్జున రెడ్డి గారు, యర్రావారిపాలెం డివిజన్ అధ్యక్షులు రెడ్డప్పరెడ్డి గారు, వైస్ ఎంపీపీ నాగేశ్వర్రావు గార్ల ఆధ్వర్యంలో ఎనిమిదో తరగతి పిల్లలకి ట్యాబ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యర్రావారిపాలెం సర్పంచ్ సుబ్రహ్మణ్యం గారు, ఉప సర్పంచ్ సన్నీ గారు, స్కూల్ స్టాఫ్, వైఎస్ఆర్సిపి ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వీరందరి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జననేత జగనన్న గారికి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.